అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే పొద్దు పొద్దున్నే సండే కదా ఈరోజు. ఏం పని చేస్తున్నారు మన ఆశ్రమంలో అవాతాతలు, పిల్లలు, SRAVAN అంతా చూడండి ఒకసారి. అంతా క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఆదివారము. ఈ చెట్లు ఎక్కువ, కోటన్ చెట్లు ఎక్కువ అయిపోయినాయి. ఇక్కడైతే చాలా ఇబ్బందిగా ఉంది. అంటే చెట్లలో ఏమైనా పాములు గీములు వచ్చినా కానీ తెలియని పరిస్థితిలో ఉంది కాబట్టి అంతా క్లీన్ చేద్దాం అనుకున్నాం. ఇది క్లీన్ చేస్తున్నారు పిల్లలు. SRAVAN అయితే ఏమమ్మ అయితే అన్ని కట్టలు కడుతుంది, ఏమో అమ్మకేస్తుందేమో. చూడు మన ఈరమ్మ చూడండి ఒకసారి, పొద్దున్నే ఒక్కకి ఎట్లు నవ్వులుతాను చూడండి. మేక నవ్వులు ఇట్లే ఒక్కకైతే. అమ్మ నాకు అన్నం లేకున్నా పర్వాలే ఒక్కకు కావాలంటుంది. ఇక్కడ చూడండి మన తాత మామిడాకులు వాడిపోయినాయి కదా, అవన్నీ తీసేస్తున్నాడు. నా దేవా చూడప్ప, నా బంగారు బిడ్డ ఏం పని చేస్తున్నాడు చూడండి. ఎంత పెద్ద మగోడు, ఎంత బాగా చేస్తున్నాడు. ఒరే నీకు ఎప్పుడు నేర్చుకున్నావు ఆ పని రే? ఎంత నీట్గా చేస్తున్నావురా నువ్వు. చూడండి ఎంత నీట్గా శుభ్రంగా చేస్తున్నారు పిల్లలంతా. వీళ్ళంతా నా బిడ్డలు కాబట్టి మన ఇల్లు చక్కగా ఉండాలని చెప్పి అంతా కలిసి పని చేస్తున్నారు చూడండి.